హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Jhansi's Magic Kitchen. ఈరోజు నా స్టైల్ చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. కొత్తిమీర, పుదీనా, గరం మసాలా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, బాస్మతి రైసు, ఉల్లిపాయ, టమాటా, ఉప్పు, కారం, అంతేనండి. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్లో ఒక హాఫ్ కట్ట కొత్తిమీర, హాఫ్ కట్ట పుదీనా, అలానే ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక పెద్ద సైజు టమాటో వేసి మంచిగా మెత్తని పేస్ట్ పట్టుకోవాలి. పక్కన పెట్టేసుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని PRESSURE COOKER పెట్టుకున్నానండి. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని వేడి చేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా పట్టుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే బాగుంటుంది బిర్యానీకి. ఆ తర్వాత ఆయిల్లో వేయించుకున్న తర్వాత ముందుగా పట్టుకున్న మిక్సీ పట్టుకున్న కొత్తిమీర, పుదీనా, టమాటో, ఆనియన్ పేస్ట్ అదంతా వేసుకొని మంచిగా వేయించుకోవాలి ఆయిల్లో. ఆయిల్లో మంచిగా వేయించుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాత రాళ్ళు ఉప్పు వేసుకోవాలి, క్రిస్టల్ సాల్ట్, రుచికి తగ్గంత సాల్ట్ వేసుకోవాలి. మన స్పైసీ తగ్గట్టు కారప్పొడి వేసుకుంటున్నాను. స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు 2 స్పూన్లు వేసుకోవచ్చు, మేము 1 స్పూన్ వేసుకున్నాను, సరిపోతుంది. మంచిగా ఆయిల్లో ఈ పేస్ట్ అంతా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు పెరుగు వేసుకోవాలి. అది కూడా మంచిగా కలుపుకోవాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా అండి. ధనియాలు, లవంగ, చెక్క అంతా డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇది వేసుకోవాలి 2 స్పూన్లు. తర్వాత ఈ చికెన్ బిర్యానీకి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. అంతా బోన్స్ తీసుకున్నానండి. అది వేసుకుంటున్నాను. ఆ గ్రేవీలోకి వేసుకొని మంచిగా కలిసేలాగా ఈ చికెన్ని కలుపుకోవాలి. మంచిగా మంచిగా కుక్ అవ్వాలి. ఒక 10 మినిట్స్ వదిలే.
కుక్ అవ్వడానికి 10 మినిట్స్ పడుతుందండి. దాన్ని అలానే కుక్ చేద్దాము. పక్కన పెట్టేసి ఇప్పుడు చికెన్ కబాబ్ చేద్దామండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. GFC అని కబాబ్ పౌడర్ దొరుకుతుందండి మాకు ఇక్కడ బెంగళూరులో. ఈ పౌడర్ కబాబ్కి చాలా బాగుంటుంది. హాఫ్ కేజీ పౌడర్కి హాఫ్ కేజీ వేసానండి. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ ప్యాకెట్ వేసుకున్నాను. తర్వాత ఫ్రెష్గా పట్టుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ కారపొడి వేసుకుంటున్నాను. ఆ ప్యాకెట్లో ఆల్రెడీ కారం ఉంటుంది, బట్ మాకు స్పైసీ సరిపోదని కొంచెం కారపొడి వేసుకుంటున్నాను. అలాగనే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మంచిగా కలుపుకున్నానండి. ఇప్పుడు కొంచెం క్రిస్పీనెస్ కోసం కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకుంటున్నానండి. మన కబాబ్ చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి లాస్ట్లో కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకోవడం వల్ల. నెక్స్ట్ కుక్ అయిపోయిందండి మన చికెన్ బిర్యానీ గ్రేవీ. నెక్స్ట్ నానబెట్టుకున్న బాస్మతి బియ్యం ఈ గ్రేవీలోకి వేసుకోవాలి. మేము 2 గ్లాసులు నానబెట్టుకున్నానండి. 1కి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు బాస్మతి రైస్ అయితే 2 గ్లాసులు వాటర్ పోసుకుంటాను నేనైతే. లేదు బాగా పొడి పొడిగా రావాలి అనుకునే వాళ్ళకి ఒక గ్లాసు బాస్మతి రైస్కి 1.5 గ్లాసు నీళ్లు పోస్తే బాగా పొడి పొడిగా బాగా వస్తుందండి. మేము కొంచెం నైట్ టైం చేస్తున్నాను కాబట్టి కొంచెం డైజెషన్ అవ్వదని చెప్పేసి 1కి 2 గ్లాసులు నేను నీళ్ళు పోసుకుంటున్నాను. ఈ విధంగా రైస్ వేసిన తర్వాత కూడా ఒక 5 నిమిషాలు గ్రేవీలోనే కొంచెం కుక్ చేయాలి. ఆ తర్వాత వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకొని అంతా కలయి తిప్పుకొని మనకి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఇప్పుడు చెక్ చేసుకోండి. సరిపోయింది అంటే లిడ్ క్లోజ్ చేయండి, లేదంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఈ టైంలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నాకు అంతా సరిపోయిందండి. ఇప్పుడు నేను ఇంకా కుక్కర్ విజిల్ పెట్టుకుంటున్నానండి. 2 విజిల్ వచ్చేదాకా కుక్ చేసుకుంటాను నేను. మీకు చూపిస్తున్నాను, 2 విజిల్ వచ్చిందాకా వెయిట్ చేయాలి అని. 2 విజిల్స్ వచ్చేసిందండి. ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఎంత బాగా యమ్మీ యమ్మీగా ఉంది కదా. అది మొత్తం ఒకసారి కలయి తిప్పుకోవాలండి, ఎందుకంటే ఆ గ్రేవీ అంతా పైన ఉండిపోయింది కదా. అది మొత్తం కలుపుకుంటే నీట్గా ఉంటుంది. పీసెస్ మంచిగా కుక్ అయ్యి చాలా బాగా వచ్చిందండి. నెక్స్ట్ ఆయిల్ పెట్టుకున్నాను కబాబ్ వేయించుకుందామని చెప్పేసి. ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి, ఒక 20 మినిట్స్ అయింది. మంచిగా మరొకసారి కలుపుకొని ఇప్పుడు ఆయిల్లో ఒక్కొక్క పీస్గా పెట్టేసి వేయించుకోవాలి.
ఇలా చేసుకోండి, చికెన్ కబాబు చాలా బాగుంటుందండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కబాబ్ పౌడర్ అవైలబుల్ లేకపోతే నేను వేసిన ఇంగ్రీడియంట్స్ వేసి కొంచెం బియ్యం పిండి వేసి కలుపుకోండి. అట్లా వేసుకున్న కబాబ్ చాలా బాగా వస్తుంది. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా మాకు కబాబ్ పౌడర్ దొరికింది కాబట్టి వేసుకున్నాను. దొరకని వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఇంట్లో చేసుకొని తినటం వల్ల చాలా హెల్తీ కూడా ఉంటుంది. చూడండి ఎంత మంచి రంగు వచ్చిందో, మంచిగా క్రిస్పీగా వేగిపోయింది. ఇంకా తీసుకుంటున్నానండి. ఎంతో టేస్టీ అయిన చికెన్ కబాబ్ అండి. మా పిల్లలకి చాలా ఇష్టం ఈ కబాబు. ఎప్పుడైనా అడిగినప్పుడు ఈ విధంగా చేసి పెడతాను, వాళ్ళు ఇష్టంగా తింటారు. కబాబ్ చేయడం అయిపోయిందండి. ఇంకా రెండో వాయి కూడా వేయడం అయిపోయింది. ఇంకా లాస్ట్లో కరివేపాకు వేయించుకుంటున్నాను. ఈ విధంగా ఆయిల్లో కరివేపాకు వేయించి వేసుకొని చికెన్ పై వేసుకుంటున్నాను. చూడండి, రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కబాబ్ రెడీ అయిపోయిందండి. తర్వాత నేను చేసిన చికెన్ బిర్యానీ అలాగనే కబాబు రెండు ఇలా సర్వింగ్ ప్లేట్లో పెట్టుకున్నానండి. చూస్తూ ఉంటే టెంప్టింగ్గా ఉంది కదండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా సింపుల్గా ఈజీగా ఇంట్లో.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో అంతా. చికెన్ బిర్యానీ ఎలా చేయాలో, కబాబ్ ఎలా చేయాలో మా స్టైల్ చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీ అండి. ఈ రెండు చాలా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. వంట చేస్తూ రెండు ముక్కలు తిన్నాను. మళ్ళీ ఒకసారి చెప్తాను. బిర్యానీ లెగ్ పీస్ సూపర్గా అండి. నేను ఎప్పుడు చేసిన బిర్యానీ సూపర్గా వస్తుంది, సూపర్ టేస్ట్తో సూపర్గా ఉంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, సింపుల్గా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కబాబు. సింపుల్గా చికెన్ కబాబు ఇంట్లో చేసుకోవచ్చు. క్రిస్పీగా చాలా టేస్టీగా సూపర్గా ఉందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నాకైతే భలే నచ్చింది. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, నన్ను ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then keep smiling, take care, bye.